మీ ఓటమికి కారణాలు ఏంటో తెలుసా? ఒకటి, మీరు అనుకున్న గోల్ని మీరు సాధించలేకపోతున్నారంటే ఫస్ట్ మీరు అనుకున్న గోల్ మీ స్టేటస్కి తగ్గట్టు ఉందో లేదో చూసుకోండి. సారీ, మీరు అనుకున్న గోల్ మీ స్టేటస్కి తగ్గట్టు ఉందో లేదో చూసుకోండి అని ఎందుకు అన్నానంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. సపోజ్ మీరు ఉన్నారనుకోండి, మీ ఫ్రెండ్స్తో సరదాగా బయటికి వెళ్ళినప్పుడు దూరంగా కరెంట్ స్తంభం ఉంది. అది చూసి మీ ఫ్రెండ్ ఒకడు ఇలా అంటాడు, అరే మామ, 3 రాళ్ళలో ఒక రాయినా తగిలిద్దారా నీకు ఆ కరెంట్ స్తంభానికి అని నిన్ను అడిగినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఒక రాయి అయితే తగిలిద్ది అంటావు. సో కొంచెం సేపు ఈ టాపిక్ పక్కన పెడదాం. కరెంట్ స్తంభానికి రాళ్ళతో కొట్టడానికి ముందు మనకు రాళ్ళు కావాలి. రాళ్ళు దొరికాయనుకో రాళ్ళని తీసుకోవాలి. రాళ్ళని తీసుకున్న తర్వాత అప్పుడు గురి చూసి కరెంట్ స్తంభాన్ని కొడతావు. సో మీరు సరదాగా చేసే పనికే చూడండి ఎంత process ఉందో. అలాంటిది మీరు మీకు నచ్చిన గోల్ని సాధించాలనుకోవడంలో తప్పు లేదు. బట్ నేనేమంటానంటే ఏ పనికైనా ఒక process ఉంటుంది. ఆ process ప్రకారం మీరు వెళ్తేనే విజయం సాధిస్తారు, లేకపోతే ఓటమికి అంకితమైపోతారు. ఎందుకంటే మీ ఫ్రెండ్ అడిగినప్పుడు 3 రాళ్లలో ఒక్క రాయినా తగిలిద్దారా ఆ కరెంట్ స్తంభానికి అని నిన్ను అడిగినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఒక్క రాయి తగిలిద్దని ఎలా చెప్పావు? నీకు 3 ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ కరెంట్ స్తంభానికి నీకు ఉన్న దూరాన్ని అంచనా వేసావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఒక్క రాయినా తగిలిద్దని చెప్పావు. అదే కరెంట్ స్తంభం ఇంకొంచెం దూరంలో ఉండుంటే నీకు 3 ఛాన్సెస్ కాకుండా ఒక ఛాన్స్ ఉంటే అప్పుడు నువ్వు ఖచ్చితంగా ఒక్క రాయి కూడా తగలదని చెప్పేవాడి కదా. So finally what is the my podcast అంటే, మీరు అనుకున్న గోల్కి మీరు చాలా దూరంలో ఉన్నారు. అక్కడికి మీరు వెళ్ళటానికి చాలా process ఉంటుంది. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మీరు అనుకున్న గోల్ని 2 or 3 years కొంచెం పక్కన పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మీ ఇంట్లో వాళ్ళు చెప్పిన వర్క్ చేస్తూ ఉండండి కొన్ని రోజులు. అలా అన్నానని మీ గోల్ గురించి మర్చిపోవద్దు. మీ ఇంట్లో వాళ్ళు చెప్పిన వర్క్ చేస్తూనే మీ గోల్ మీద మీరు స్టడీ చేస్తూ ఉండండి. ఆ తర్వాత మీరు అనుకున్న గోల్ని ఓటమి లేకుండా విజయం సాధిస్తారు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఇయర్స్ స్టడీ చేశారు కదా మీ గోల్ మీద, that's why. ఇంకొకటి, మీ గోల్ని మీరు స్టడీ చేసేటప్పుడు ఈ 3 అలవాట్లు ఉంటే కొంచెం దూరంగా ఉండండి. 1 Love, 2 మందు సిగరెట్లు, 3 నీకు mobile అవసరమైతేనే చూడు. ఇంకా నీకంటూ ఒక Time management ఉండేలా చూసుకో. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.